మానవుడా, ఒక విషయం, దేవుడంటూ ఊహించుకొని ఏదో కావాలంటూ ఆరాధిస్తుంటావు. నువ్వు ఆరాధిస్తూ అడిగేదేమిటి? ఎవరిని అడుగుతున్నావు? ఏమి అడుగుతున్నావు? నీ చేత్తో నువ్వు తయారు చేసుకున్న కాగితాలకు రంగు ముద్దలు వేసుకొని కట్టలు కట్టుకున్న కాగితాల? అలాగే మట్టిలో నుంచి నువ్వే తీసిన బంగారం అనబడే లోహమా? అలాగే మట్టిని నువ్వే ఇటుకలుగా చేసుకొని కుప్పలుగా పేర్చుకున్న అంతస్తులు అనే మేడల? అలాగే నువ్వు పుట్టింది భూమి మీదనే కదా. ఆ భూమిని కొందరే క్రూరంగా వందలు వేల ఎకరాలుగా ఆక్రమించుకున్నారు కనుక నీకు కూడా అలాగే కొలతలతో కూడిన కొన్ని ఎకరాల పరిధియా? ఇవే కదా నీవు బొమ్మలను దేవుడిగా భ్రమించి ఇక వీటిని ఓమంటూ కోరుతుంటావు కదా. ఎందుకే కదా నువ్వు చేసే ఆరాధనలు. ఆ బొమ్మలలో దేవుడు అనేవాడు ఉన్నాడని, ఇవన్నీ విన్నాడని, ఇస్తాడని, ఇక అందుకే ఆరాధనలు చేస్తున్నామని నమ్ముతుంటావు. ఇదియే కదా నీ విధానము. నిజానికి అవన్నీ నీకు సంబంధించినయేనా? ఒక్కసారి పరిశీలన చేసుకో. అందుకే కదా నువ్వు చేసే తతంగాలు. ఈ తతంగాలు ఎంతవరకు నిజము? నువ్వు అలా ఆరాధనలు చేయకపోతే నీకు ఏమీ ఇవ్వడం లేదా? చిన్ననాడు నువ్వు పుట్టగానే నీ ఆకలి కోసం అమ్మలో అంతకుముందు లేని పాలను సృష్టించి నీకివ్వలేదా? ఇది నువ్వు ఎప్పుడు మొక్కితే ఇచ్చాడు. కొన్ని నెలల తర్వాత నువ్వు బోర్ల తిరుగుతావు కదా, అలా నువ్వు మొక్కితేనే ఇవ్వగలిగాడా? ఇక అలాగే ఇక సంవత్సరం వెళ్ళిన తర్వాత నిన్ను నిలబెట్టి తప్పటడుగులు వేయించుటకు నీవు ఏ ఆరాధనలు చేశావు? అలాగే మరొక సంవత్సరం గడిచిన తర్వాత నీ తల్లిదండ్రులు మాట్లాడే ఆ మాతృభాష నీ నోటితో కూడా పలకటం కోసం నువ్వు ఏ రకమైన ఆరాధన చేస్తే నీ నోటితో పలికించాడు? అలాగే కాలక్రమేణా మూరుడుగా ఉన్న నిన్ను బారెడుగా చేయమని ఎప్పుడైనా ఆరాధించావా? అలాగే మగవాడైతే మీసాలు గడ్డలు రావాలని నువ్వు ఆరాధించితేనే ఇచ్చాడా? అలాగే స్త్రీలకు వక్షస్థలాలు కావాలని ఆరాధనలు చేస్తేనే ఇవ్వగలిగాడా? అలాగే ఆడ మగ యువకులకు సంపర్క వాంఛను కావాలని ఆరాధనలు పూజలు చేస్తేనే మీకు ఆ కార్యక్రమాన్ని మీ శరీరంలోకి పంపగలిగాడా? ఇక అలాగే వయసు పెరుగుతున్న కొలది ఒకటి రెండు మూడు నాలుగు వెంట్రుకలను అలా కాలక్రమేణ వెంట్రుకలను తెల్లగా తయారు చేయమని, అలా కాలక్రమేణ రోమాలను తెల్లగా తయారు చేయమని అందుకై నువ్వు ఆరాధనలు చేశావా?
ఇంకా ఇంకా కాలక్రమేణా క్రమక్రమంగా వెంట్రుకలన్నింటినీ కూడాను తెల్లగా చేయమని నీవు ఆరాధనలు చేశావా? ఇక అలాగే కనుసూపు కూడా క్రమంగా తగ్గించమని ఆరాధనలు చేశావా? ఇక అలాగే వయసు పెరుగుతున్న కొలది మోకాళ్ళు నొప్పులు ఇవ్వమని ఎప్పుడైనా ఆరాధనలు చేశావా? ఇక అలాగే ఒళ్ళు బరువు తగ్గమని, తోళ్ళు ముడతలు పడవమని ఎప్పుడైనా ఆరాధనలు చేశావా? ఇవి ఉదాహరణలే. జీవితంలో చాలా చాలా జరిగాయి కదా, అవన్నీ కూడా నువ్వు ఆరాధన చేస్తూ ఉంటేనే జరిగాయా? ఇవియే కదా నీ జీవన పయనానికి సంబంధించిన కార్యక్రమాలు. ఇవి నువ్వు ఆరాధన చేస్తేనే ఇచ్చాడా, లేక తన యొక్క ధర్మంగా చేస్తూ వచ్చాడా? నిజానికి ఇవియేనా నీకు కావాల్సినవి, లేక నువ్వు చేసుకున్న రంగు కాగితాలు, నువ్వు భూమిని పిండి తీసిన బంగారము, నువ్వు మట్టి ఇటుక పెట్టెలను కుప్పబెట్టుకున్న మేడలు, నీ కళ్ళ ముందే ఉన్న ఈ భూ విస్తరణ, ఇదంతా కూడా నీకు సంబంధించిందా? ఇవి నీ జన్మకు సంబంధించినవి కావు కదా. నువ్వు చేసే ఆరాధనలో గల లక్ష్యాలు దేనికి పనికొచ్చాయి? అవి నీ జాతి మానవ తోటి బలవంతుడే ఆక్రమించడం సంగతి నీకు తెలియదా? అయినా వాటితో నీకేం పని? నిజానికి నీ జీవితానికి పనికొచ్చేది ఏదైనా ఆపగలిగాడా? నీ జీవన పయనంతో జరిగిన కార్యాలన్నీ కూడాను అవి నీకు అవసరమని నీకు తెలుసా? అవి కావాలని నువ్వు నమ్మిన దేవుని ఏనాడైనా అడిగావా? అవి నీకు అవసరమని కడదాకా ఏనాడైనా తెలుసుకోగలిగావా? నువ్వు అడగకపోయినా, నువ్వు ప్రార్థించకపోయినా, నీకు ఏమి కావాలో నీకే తెలియకపోయినా నీకు ఇవ్వవలసింది ఇచ్చాడు కనుక తానే నిజమైన దేవుడు. ఇక తాను ఎక్కడున్నాడో నీకు తెలియదు. ఎంతగా నువ్వు భ్రమించి మొక్కుకుంటూ వస్తున్న ఆ దేవుడు నువ్వు అడిగిన బంగారపు కిరీటాలు ఇవ్వలేదు, రంగు కాగితాల కట్టలు ఇవ్వలేదు, మేడల మీద మేడలు ఇవ్వలేదు, వేల ఎకరాల భూములు కూడా ఇవ్వలేదు. మరి నువ్వు చేస్తున్న ఆరాధన అంతా నాటి నుండి చేసింది ఏమైపోయింది? రానిది కోరిన రాదది, రానున్నది కోరకున్న తానే వచ్చున్. నువ్వు చేసినదంతా కూడాను ఒట్టి బూటక భ్రమ మాత్రమే, నిజము కాదు, నిజమే లేదు. నిజానికి ఈ సృష్టిని నడిపించేవాడెవడో నాకు తెలియదు, నీకు తెలియదు, ఎవ్వరికీ తెలియదు. జీవితము అంతము వరకు కూడా తెలుసుకునే అవకాశమే లేదు. ఒక తరమే కాదు, వందల లక్షల కోట్ల తరాలు కూడాను అటువంటి అవకాశం అనేది ఏ జీవజాతికి దొరకనివ్వడు. నువ్వు మొక్కిన బొమ్మ దేవుడు కాడు, నీకు ఇవన్నీ చేసిన దేవుడు ఎక్కడున్నాడో నీకు తెలియదు. ఇది నిజము, ఇది ఏ నిజము. మీకు తప్పు అనిపిస్తే మాత్రం నన్ను మరీ మరీ క్షమించండి. సమస్త సన్మంగళాని సంతు.